కర్కాటక రాశి గురుదేవ కృష్ణ ఈ క్రోధినామ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాన్ని వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రొఫెసర్ డాక్టర్ ములగుడి సత్యనామతిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనకి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము మనకి కర్కాటక రాశి వారికి ఆదాయం ఎంత ఉందండి ఆదాయం పద్నాలుగు వేయం రెండుగా ఉంది కాబట్టి మనకి అద్భుతమైనటువంటి ఆదాయం వస్తుంది సుఖాల పరంపర మనకి చాలా ఎక్కువగా ఉంది కష్టాలు చాలా తక్కువగా ఉన్నాయి లేకపోతే రాజభూజ్యం కనుక మనం చూసుకున్నట్లయితే మనము ఆరు తర్వాత అవమానాలు ఆరు కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి జాగ్రత్తగా డెవలప్ అయింది మిమ్మల్ని తిట్టుకునేటటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మెచ్చుకునేటటువంటి వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారనమాట కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎవర్ డెవలపింగ్గా గా వాళ్ళు పొందుతూ మంచి క్లైమాక్స్ కి స్టేజ్కి వచ్చారన్నమాట ఇప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళంతా కూడా అష్టమ శని దోష ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా మీకు ఈ సంవత్సరం జరుగుతాయి అయినప్పటికీ కూడా మరి భా భాగ్యములో ఉన్నటువంటి రాకు మీకు విపరీతమైనటువంటి పట్టుదలని ఇస్తుంది మీరు ఇంకా డబల్ స్ట్రాంగ్ అయ్యి మీరు చక్కగా ఈ సంవత్సరము తగ్గేదేలే అనే విధంగా పుష్పాలాగా తయారవుతారు అంటే మీరు రాక్ కల్లా మీరు గట్టిగా తయారవుతారు బికమ్ వెరీ సాలిడ్ అనమాట కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తర్వాత లాభములోకి ఈ యొక్క గురు ప్రవేశము అనేటటువంటిది జరుగుతుంది ఈ యొక్క లాభములో ఉన్నటువంటి గురుడు మీకు అద్భుతాలు సృష్టిస్తాడు మీకు ఏమవుతుందండి ఈ మిథున రాశి వారికి లాభ గురుడు కొంచెం తక్కువ ఎప్పుడు ఏప్రిల్ తొమ్మిది నుంచి ఇరవై రెండవ తేదీ వరకే వస్తుంది అయినప్పటికీ కూడా వ్యయ గురుడు అయినా కూడా లాభ లాగా వారికి శుభ ఫలితాలు కాబట్టి మనకి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విద్యార్థులందరూ కూడా మీరు బ్రహ్మాండంగా మీరు చదువుకుంటారు మంచి మార్కులు వస్తాయి విదేశాల్లో మీరు స్థిరపడతారు అందువల్ల మనకి ఈ యొక్క రెట్రోగ్రేడ్ అయినటువంటి ఈ గురు ప్రభావం తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మరి నాలుగో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు రెట్రోగ్రేడ్ అనేటటువంటిది ఉంటుందండి వక్రించి ఉంటుంది అనమాట కాబట్టి ఈ సమయంలో వక్రించినటువంటి గురుడు కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తాడు విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవాలి అలాగే మనకి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు విదేశాలకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు పాప అనేకమైనటువంటి నిరుద్యోగులు అనేకమైనటువంటి విద్యార్థులు ఇక్కడ ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఫారిన్ కంట్రీస్ యుఎస్లో అక్కడ కిరణాలు మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కర్కాడక రాసి చెందినటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ యొక్క రవి మనకి పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కన్యా రాశిలో ప్రవేశం అక్కడ మీకు బుధాది ఇచ్చే యోగాన్ని అంటే దాంట్లో సమానమైనటువంటి యోగాన్ని మీకు తీసుకొచ్చి వాహనాధిపత్యాన్ని మీకు కలిగిస్తుంది అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి ప్రవేశం చేస్తాడు అద్భుతంగా మైనటువంటి లాభాలు మీకు ధైర్యంతో తీసుకొస్తాడు భూగృహాలు కోరుకుంటారు స్థలాలు కొనుక్కుంటారు మీ సోదరులు వృద్ధిలోకి వస్తారు మీకు మీ సోదరుల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి ఇంకా బలపడతాయి అదేవిధంగా ఈ యొక్క బుధుడు కనుక మనం తీసుకున్నట్లయితే మరి ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు డైరెక్ట్ అయ్యి మినరాశి ప్రవేశం చేస్తాడు మరి అలాగే ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సింహరాశిలో రెట్రో అవడం అనేటటువంటిది జరుగుతుంది అయినప్పటికీ కూడా ఈ యొక్క బుధుడు అనే అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా శుభాల పరంపర తీసుకొస్తాడు మరి వ్యాపారాలు మీరు పెంచుకుంటారు ఇకపోతే ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనము ఇనుము సంబంధించినటువంటి ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాలు చేయకూడదు మరి ఎలక్ట్రానిక్స్ కంప్యూటర్స్ బిజినెస్లు కొత్తగా స్టార్ట్ చేసుకోవచ్చు అలాగే ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీ మరి టెక్స్టైల్ ఇండస్ట్రీ బట్టల షాపులు ఇవన్నీ కూడా పప్పు దినుసులు డిపార్ట్మెంటల్ స్టోర్స్ విత్తనాల వ్యాపారాలు బ్రహ్మాండంగా చేసుకోవాలా అలాగే కమర్షియల్ ట్యాక్స్ రెవెన్యూ మున్సిపాలిటీ రైల్వే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఈ కర్కాటక రాశి వాళ్ళకి సంవత్సరము మీరు కోరుకున్న చోట్లకి కాకపోయినా మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మాత్రం జరుగుతాయి అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది మీరు చక్కగా విదేశ విదేశాలకి మరి లాంగ్ లేబుల్ మీద కూడా వెళ్ళి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా లాంగ్ లేబుల్ మీద విదేశాలకు వెళ్ళడానికి అక్కడ ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మీరు ఏం చేయాలి ఈ యొక్క రెమెడీస్ మనం చూసుకోవాలా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఇవన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కర్కాటక రాశి వారికి మరి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి కిలో పావు నల్ల ముగ్గులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి అధిక పారితోషకాన్ని ఇచ్చి మీరు దానం చేయండి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ తిరగండి శనీశ్వరుని చుట్టూ తిరగండి శనికి చక్కగా నువ్వుల నూనెతో మీరు అభిషేకం చేసుకోండి అలాగే చక్కగా శనీశ్వరుడికి మీరు ఒకటి అయినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు జపించండి జమ్మి చెట్టుకు నీడ వేయండి పంచదార పాలు కలిగినటువంటి నీళ్లను వేయడం ద్వారా మీకు శని సమస్య సమసిపోతుంది అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ శనివారం నాడు మీరు పూజ చేసుకోవడం ద్వారా మీకు ఈ సంవత్సరం అంతా కూడా అత్యద్భుతంగా ఉంటుంది శుభవస్తు